Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి ఓ మంచి evening snack recipe pakodi. ఈ పకోడీ కూడా మామూలుగా అందరం ఆనియన్ పకోడీ చేస్తూ ఉంటాం, కానీ ఇది అందుకు భిన్నంగా ఉంటుంది అండ్ టేస్టీ, హెల్దీ కూడా. ఆనియన్ లేకుండా ఫస్ట్ టైం టేస్టీ పకోడీ, ఉల్లికాడల పకోడీ. ఉల్లికాడలు మన మినీ గార్డెన్లో అవైలబుల్గా ఉన్నాయని నేను గిల్లుకున్నాను. కానీ ఒకవేళ ఒకవేళ మీరు ఈ ఆనియన్ స్ప్రింగ్ పకోడీ చేయాలనుకుంటే ఒక రెండు కట్టలు అయితే సరిపోతుంది. కూరగాయల మార్కెట్లో ఉంటాయి. ఆనియన్ స్ప్రింగ్ అంటే ఈ ఉల్లికాడలు అనేవి మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఉల్లికాడల ఎగ్ కర్రీ చేయొచ్చు. మన ఛానల్లో ఉంది ఉల్లికాడల ఎగ్ ఫ్రై, ఇంట్రెస్ట్ ఉన్నవారు చూడవచ్చు. సరిపోయినన్ని కాడలు గిల్లుకున్న తర్వాత శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పెట్టుకోవాలి ఈ విధంగా. నేనైతే ఆనియన్స్ కట్ చేసుకోలేదు, ఎందుకంటే ఇది అంతా ఆనియన్ ఫ్లేవరు అండ్ కాడల్లో ఇలా ఉంటుంది కాబట్టి నేను అసలు టోటల్గా ఆనియన్స్ అనేవి అవాయిడ్ చేశాను. తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత కరివేపాకు. ఏ రెసిపీలోనైనా కొత్తిమీర వేసుకోవడం వల్ల ఎక్స్ట్రాడినరీ టేస్ట్ ఉంటుందన్నమాట. తర్వాత కరివేపాకు, జీలకర్ర కూడా యాడ్ చేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్ కానీ సోడా ఉప్పు కానీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, తర్వాత half spoon fresh ginger garlic paste కూడా యాడ్ చేసుకున్నాను నేనైతే. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా పిసుక్కుంటూ కలపాలన్నమాట. బాగా చూడండి ఏ విధంగా రబ్బు చేసినట్టుగానే బాగా పిసకాలి. ఎలాగంటే మనం ఇవంతా పిసకంగా వాటర్ చుక్కలు రాలేటట్టు ఆ విధంగా బాగా పిసకాలన్నమాట. ఇలా చేయడం వల్ల పకోడీ అనేది లోపల సాఫ్ట్గా, పైన క్రంచీగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు అయితే నేను శనగపిండి వేసుకుంటున్నాను. శనగపిండి కూడా రెండు, అంటే నేను సుమారు చూసి వేసుకున్నాను. అంటే రెండు గ్లాసులు శనగపిండి వేసుకుంటే కనుక ఒక గ్లాసు కొంచెం తక్కువ రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకోవాలన్నట్టు. పిండి వేసుకున్న తర్వాత కూడా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. అంటే నేనైతే చుక్క కూడా యాడ్ చేసుకోకుండా కలుపుకుంటున్నాను. అయితే మీరు పిండి ఎక్కువగా కనుక వేసుకుంటే కనుక మీరు కొన్ని కొన్ని వాటర్ వేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది.
ఈ పకోడీ అనేది నేను కూడా ఫస్ట్ టైం చేశాను. అంటే ఆనియన్స్ వేస్ట్ చేసుకుంటాం కదా, కానీ అలా ఆనియన్స్ లేని వెల్త్ అనేదే తెలియలేదనమాట. చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయి. ఇలాంటి రెసిపీస్ వింటర్ సీజన్లో కానీ ఈవినింగ్ టైంలో కానీ ఇంకా రైనీ సీజన్లో చేసుకుంటే ఇంకా చాలా బెస్ట్ అనమాట. చాలా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. చూసారు కదా, ఈ విధంగా పకోడీ చేసే విధంగా పిండి కలిపి అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పకోడీలు వేసుకోవాలి. పకోడీలన్నీ ఈ విధంగా పలసగా వేసుకున్న తర్వాత ఒక నిమిషం సేపు అలాగే డీప్ ఫ్రై అవ్వనివ్వాలి. నేను మనం చుక్క వాటర్ కూడా యాడ్ చేయకుండా పిండిని కలిపాం కాబట్టి ఆయిల్ కూడా అస్సలు లాగలేదు. తాలింపు మాత్రం కూడా ఆయిల్ లాగలేదంటే నమ్మరు అనమాట. నిజంగా చాలా తక్కువ ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇంటికి రాగానే ఏ స్ట్రీట్ ఫుడ్ బండి దగ్గర నిలబెట్టేదానికంటే ఇలాంటి హెల్తీ ఫుడ్ చే చేసి పెట్టుకోవడం చాలా బెటర్ అనమాట. చాలా చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయి ఈ పకోడీలు, ఆనియన్ స్ప్రింగ్ పకోడీలు. మనం ఆయిల్లో పకోడీలు వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం సేపు అలాగే ఉంచి తర్వాతనే రెండో వైపు తిరిగేసుకోవాలి. చక్కగా అటు ఇటు కలుపుకుంటూ మాడకుండా చక్కగా ఓ రంగు వచ్చిన తర్వాత తీసుకోవడమే. మొత్తం గ్రీన్ లీవ్స్ వేసాం కాబట్టి నల్లగా ఉంటాయి అనుకున్నాను నేను పకోడీలు, కానీ అలాగైతే ఏం లేవు, పర్వాలేదు, మనం నార్మల్గా చేసినట్లే ఉన్నాయన్నమాట. ఇవన్నీ తీసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ ఉన్న పిండి కూడా అదే విధంగా వేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తే మీకు ఏమనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.